హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మనకి ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మూడాలు ఉన్న సంగతి తెలిసిందే. కర్తరి మనకి చిన్న కర్తరి, పెద్ద కర్తరి, అలాగే గురుమూడమి, శుక్రమూడమి అన్నీ కలిసి ఒకసారి వచ్చాయి. శుక్రమూడమితో పాటు మనకి గురుమూడమి అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి మూడు నెలలు ముహూర్తాలు అనేవి లేవు అన్న సంగతి మనకు తెలిసిన విషయమే. మరి జూలై నెలలో అద్దె ఇల్లు మారటానికి మంచి రోజులు ఏ ఏ రోజుల్లో ఉన్నాయనే విషయం అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అలాగే ఆగస్టులో మీకు గృహప్రవేశం చేసుకోవాలి అనుకుంటే కొత్త ఇల్లు కట్టుకున్న వాళ్ళు మీరు ఆల్రెడీ నేను వీడియో ఆగస్ట్ calender అప్లోడ్ చేశాను, కావాలంటే మీరు దాంట్లో చూసుకోండి. నేను సపరేట్గా కూడా గృహప్రవేశం ముహూర్తాలు అనేవి వీడియో పెడతాను, మీరు చూసుకొని అంటే మీకు ఏ రోజు వీలవుతుంది అనేది గృహప్రవేశ ముహూర్తం అనేది పెట్టించుకొని శ్రావణ మాసంలో మీరు చేయించుకోండి. అంటే శ్రావణ మాసంలో మీకు వివాహ ముహూర్తాలు, మళ్ళీ ఇంకా గృహప్రవేశ ముహూర్తాలు, గృహారంభ ముహూర్తాలు, ఇంకా అన్ని ముహూర్తాలు ఉన్నాయి ఒక నెల. మళ్ళీ భాద్రపద మాసం శూన్యమాసం కాబట్టి మీరు శ్రావణ మాసం గురించి మీరు ముందే తొందరపడితే మంచిది. ఇక వీడియో చూసేద్దాం మనము. జూలైలో మనకి అద్దె ఇల్లు మారటానికి ఒకటో తారీఖున మీరు అద్దె ఇల్లు మారవచ్చు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు లేవండి. మళ్ళీ ఏడో తారీఖున ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు లేదు. మళ్ళీ పన్నెండు తారీఖున మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. మళ్ళీ పదమూడు తారీఖున కూడా మీరు అద్దె ఇల్లు మారవచ్చు. ఇక పద్నాలుగు లేదు, పదిహేను తారీఖున మీరు అద్దె ఇల్లు మారవచ్చు. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై కూడా లేదండి. ఇంకా ఇరవై ఒకటో తారీఖున మీరు అద్దె ఇల్లు మళ్ళీ మారవచ్చు అనమాట. ఇరవై రెండు తారీఖున కూడా మారవచ్చు. మళ్ళీ ఇరవై మూడు లేదు, ఇరవై నాలుగో తారీఖున మీరు అద్దె ఇల్లు అనేది మారవచ్చు. మళ్ళీ ఇరవై ఐదో తారీఖున కూడా మీరు అద్దె ఇల్లు మారవచ్చు. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇక అంతేనండి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మాత్రం మీరు అద్దె ఇల్లు మారటానికి ముహూర్తం అంటే మంచి రోజు అయితే లేదు. నేను పంచాంగ ప్రకారమే చెప్తున్నాను. దాని ప్రకారం మీరు పాలు పొంగించుకొని మంచి టైం అనేది చూసుకొని మీరు సామాన్లు అనేవి పెట్టుకొని తర్వాత మీకు వీలైనప్పుడు అంటే సాయంత్రం పూట కానీ ఏ టైంలో మంచిగా ఉంటే ఆ టైంలో మీరు పాలు పొంగించుకుంటారు కదా, ఆ టైంలో కొన్ని సామాన్లు అనేవి పెట్టుకుని రావాలి. తర్వాత మీరు మిగతా సామాన్లు అనేవి తీసుకొని పెట్టుకొని రావచ్చు. ఇవండి మరి అద్దె ఇల్లు మారటానికి జూలై నెలలో మంచి రోజులు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే నేను వీడియో పోస్ట్ చేయగానే మీ దాకా వస్తాయి నోటిఫికేషన్స్, కాబట్టి వీడియో చూడగలుగుతారు. సో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ని ఆల్ అని ట్యాప్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుంటానండి.